హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product the Dermaco one percent salicylic acid oil free moisturizer. ఈ మాయిశ్చరైజర్ డీప్గా మన స్కిన్కి కావాల్సిన మాయిశ్చరైజేషన్ని అందిస్తూ యాక్టివ్ యాక్నేతో ఫైట్ చేస్తుంది. ఇది ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా ఆయిలీ యాక్నే ప్రోన్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. క్విక్గా అబ్జార్బ్ అవుతుంది, లైట్ వెయిట్ ఉంటుంది, నాన్ గ్రీజీ ఫార్ములాతో తయారు చేయబడింది, మ్యాట్ ఫినిషింగ్ని ఇస్తుంది.
మ్యాట్ ఇది
అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో అరవై ఐదో స్థానంలో ఉందండి. అమెజాన్లో వెయ్యిన్ని మూడు వందల యాభై ఒక్క మంది కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా వన్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో పదహారు వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా ఫైవ్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే వన్ పర్సెంట్ సాలిసిలిక్ యాసిడ్ ఉంది. ఇది ముఖ్యంగా ఎక్స్ఫోలియేట్ చేస్తుంది, ఎన్లార్జ్డ్ పోర్స్ ప్రాబ్లమ్ని రెడ్యూస్ చేస్తుంది, యాక్నే నుంచి బ్రేక్అవుట్స్ నుంచి మన స్కిన్ని ప్రివెంట్ చేస్తుంది, బ్లాక్ హెడ్స్ కూడా రాకుండా చేస్తుంది, ఎక్సెస్ ఆయిల్ని బ్యాలెన్స్ చేస్తుంది, పోర్స్ని అన్క్లాగ్ చేసి న్యూ యాక్నే నుండి ప్రివెంట్ చేస్తుంది. తర్వాత ఇందులో ఓట్ ఎక్స్ట్రాక్ట్స్ వాడారండి. ఇది కూడా మన డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది.
ఇందులో
ఇందులో కూడా antioxidant and anti inflammatory properties ఉన్నాయి. ఇవి మన స్కిన్ని హైడ్రేటెడ్గా ఉంచుతూ సూతెన్ చేస్తుంది, స్కిన్ని సప్పుల్గా ప్లంప్గా చేస్తుంది. చివరగా ఇందులో పెంటావిటిన్ అని ప్లాంట్ డిరైవ్డ్ ఇంగ్రీడియంట్ ఉంది. ఇది స్కిన్ని హైడ్రేట్ చేస్తూ స్కిన్ బ్యారియర్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star fifty three percent, four star twenty three percent, two star three percent, one star nine పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ ఎనభై మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ నలభై ఎనిమిది మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా not recommended, not good, not effective, useless, bad product ఇలాంటి రీజన్స్తో దాదాపు
పదహైదు మంది రాశారు.
Not for oily skin, ఆయిలీగా అనిపించిందని ఆరు మంది, స్కిన్ని డార్క్గా చేసింది, బ్రేక్అవుట్స్, యాక్నే, పింపుల్స్ ఎక్కువైందని చెప్పి దాదాపు ఐదు మంది రాశారు.
డ్యామేజ్
డ్యామేజ్డ్ ప్రోడక్ట్ వచ్చిందని ఇలా అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ నలుగురు, స్మెల్ బాగాలేదని ఇద్దరు రాశారు. పాజిటివ్ రివ్యూస్లో చాలా వరకు రొటీన్ రివ్యూసే ఉన్నాయండి. చాలా మంది good for oily acne prone skin అని అయితే రాశారు.
ఇంకా.
Good for acne clearer skin అని, బెస్ట్ మాయిశ్చరైజర్ అని రాశారండి. ఇక ఈ ప్రోడక్ట్ అమెజాన్లో కంటే ఒక్క రూపాయి తక్కువతో ఫ్లిప్కార్ట్లో ఫిఫ్టీ గ్రామ్స్ త్రీ థర్టీన్ రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.